హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky. Welcome to my new vlog. Very good morning అందరికీ. ఈరోజు మేమైతే రాజపురంలో ఉన్నాను. ఈ రాజపురం ఎక్కడుందో అది కూడా మీకు చెప్తాను. కానీ దానికంటే ముందు మా ఆవిడైతే కాకులకి శనగ పలుకులు తీసైతే శనగ పలుకులు అయితే అక్కడ పెడుతుంటే కాకులు వచ్చి అయితే తింటున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు రాజపురం మా బావగారు ఇంకా అక్క అంటే మా పిన్ని వాళ్ళ కూతురు అనమాట, దూర బంధువులు, అక్కడికైతే వెళ్ళాము. రాజపురం ఎక్కడున్నదంటే మన నర్సన్పేట నుండి ఎనిమిది కిలోమీటర్లు పొలాకి ఉంది. పొలాకి నుండి పన్నెండు కిలోమీటర్లు రాజపురం ఉంది. రాజపురం నుండి ఒక వన్ కేఎం వెళ్తే మనకైతే సముద్రం ఉంది అక్కడ. అలాగే ఫ్రెండ్స్, అక్కడికి చూసారు కదా, ఈ కాకులు వచ్చి ఆ శనగ పలుకులు అయితే తినేసి వెళ్ళిపోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇంటి పైనుండి చూసుకుంటే ఇల్లు కూడా చూపిస్తాను. అలాగే ఇంటి పైనుండి చూసుకుంటే మొత్తం చుట్టూరు పొలాలేని, పొలాలు తోటలు అయితే ఉండవు, ఓన్లీ పొలాలేని అటు సైడు. ఇంకా కొబ్బరి చెట్లు అయితే మధ్య మధ్యన ఉంటాయి. అలాగే మనం డాబా చూసుకుంటే ఇలా ఉంది. ప్లస్ మనకి ఊరు అంటే పెద్ద ఊరేం కాదు, చాలా చిన్న ఊరు, ఓకేనా. కానీ చాలా మంచి మనుషులు అనమాట. అలాగే మనం ఇప్పుడు ఇల్లు కూడా చూపిస్తాను మీకు, అది కూడా చూడండి. ఇక్కడ ఎదురుకు చూసుకుంటే అక్కడ ఎదురుగా ఒక ఒక త్రీ ఫోర్ బ్యా డేస్ బ్యాక్ ఏమో చాలా గట్టిగా పిడుగైతే పడింది. మనుషులు ఉన్నారు కానీ ఎవరికి ఏమీ ప్రాబ్లం రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అక్కడ వెళ్ళి ఇల్లు అయితే మీకు చూపిస్తాను. ఎదురెదురుగా అయితే మా ఆవిడ నడుస్తుంది, వెనకనక నేను నడుస్తున్నాను. అలాగే ఇల్లు అయితే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్, చాలా పెద్ద ఇల్లు, ఓకేనా. చూస్తున్నారు కదా, మొత్తం గజలు ఇవన్నీ చాలా బాగా నీట్ అండ్ క్లీన్గా చాలా డిజైన్ టైల్స్ అయితే బాగా వేశారు. అలాగే మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే వాళ్ళని ఇంకొక ఇల్లు, సేమ్ ఇల్లు అక్కడైతే కట్టిస్తున్నారు. కానీ ఈ వర్షాల వల్ల మొత్తం అయితే వర్క్ పెండింగ్లో ఉంది. అలాగే ఇప్పుడు మేము ఉన్నాం కానీ అక్కడ ఇప్పుడు కూడా వర్షం అయితే పడుతుంది లైట్గా, కారు కూడా వాళ్ళదేని, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఈ అక్క ఇంకా బావగారికి ముగ్గురు కొడుకులు. ఒక కొడుకు అయితే ప్రజెంట్ ఇంట్లోనే ఉంటాడు. అంటే డ్రైవింగ్ పెద్ద పెద్ద షూట్స్ అవుతుంటాయి కదా, ప్రొడ్యూసర్స్ వాళ్ళందరికైతే తీసుకెళ్ళడం తీసుకురావడం అయితే చేస్తాడు. నడిపాడు సింగపూర్లో ఉన్నాడు, అక్కడ జాబ్ చేసుకుంటున్నాడు. ఇంకా అందరికంటే చిన్నాడు మిలిటరీలో ఉన్నాడు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే పెద్ద పెళ్ళి అక్కడ. ఇదే మా అక్క రాజులక్క అనేసి ఇన్ని రోజులను మీరు రాజులక్క రాజులక్క చెప్తున్నాను కదా, ఈవిడని. ఇంకా బావగారు అయితే చిన్న పిల్లడు ఉన్నారు కాబట్టి వాడి కోసం అయితే ఉయ్యాలు కడుతున్నారనమాట, ఓకేనా ఫ్రెండ్స్. బావగారు కూడా చాలా సరదాగా ఉంటారు, చూస్తుండండి.
చూడు.
ఏ ఎచ్చు అయిపోద్ది బాగా ఎచ్చు ఇంకా తీ. నాలుగు
ఎలా ఉందా?
ఆ.
ఫ్రెండ్స్ ఇప్పుడు రైట్లో చూస్తున్నారు కదా బాత్రూమ్ అనమాట, చాలా పెద్ద బాత్రూమ్. అలాగే మనం బ్యాక్ ఎంట్రీ ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఫస్ట్లో అయితే బ్యాక్ నుండి వస్తే మనకైతే ఫ్రిడ్జ్ ఇవన్నీ అయితే ఉన్నాయి, కిచెన్ ఉంది, కిచెన్ రూము. అలాగే చిన్న ఈ చిన్నప్పుడు అయితే అక్కడ చూసాం, మళ్ళీ ఇప్పుడే చూడటం. ఏడక్క ఏడు చేస్తుంది
లైట్లు అయ్యిరా ఆ కొండ చేస్తుంది, ఫోటో తీసి
వీడియో తీస్తాను.
వీడియో తీస్తాను. కిచెన్ రూమ్ మొత్తం వీడియో తీసి.
పిలుస్తున్నానా?
ఫ్రెండ్స్. అలాగే మనం చూసుకుంటే మాకు వెళ్ళి వెళ్ళిన తర్వాత బావగారు అయితే ఒక అరబస్తా శనగపిక్కలు అయితే ఇచ్చారు. శనగ పలుకులు వస్తాయి కదా అవి, ఇంకా అరబస్తా అయితే సోళ్ళు ఇచ్చారు. అంబలు చేసుకుంటాం కదా సోడిపిండి, ఆ సోళ్ళు అయితే ఇచ్చారు. మనం ఇక్కడ క్లీన్ చేసుకుని మిల్లు ఆడించుకోవడమని. అలాగే అదొక రూము. ప్లస్ ఇది హాల్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ చిన్న కొడుకు మిలిటరీలో ఉన్నాడని, ఆ ట్రైనింగ్ అప్పుడు ఆ ఫోటో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుండండి. ఆ పిల్లడు కూడా నేనైతే చూపిస్తాను, దాంట్లో ఉన్నాడు, మాతోనైతే వీడియో కాల్లో అంటే మాట్లాడారనమాట. ఓకేనా. అలాగే మనం ఇంకా పొలం సైడ్ కూడా వెళ్తాము. మొత్తం వాటర్ అయితే నిండిపోయింది. ఇంకేమేమి పొలాలు అక్కడ అంటే పంట ఏమేమి పంట పండిస్తారో అది కూడా మనం చూసుకుంటాం. ఇప్పుడు బయట అక్కడ నుండి కొన్ని ధాన్యం విత్తనాలు అయితే తీసుకొచ్చాం, వరి విత్తనాలు ఉంటారు కదా అది, ఎందుకంటే పోలేరు అమావాస్య వస్తుంది కదా, దాంట్లోనైతే మనకి సేను కావాలి పూజ కోసం. దానికోసం అయితే నేను వేసి ఉన్నాను, గమలాలో వేసాను. అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను నా గార్డెన్ అది కూడా. ఓకేనా. అలాగే చూసుకుంటే basic military training C H S double three అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లోనే లాస్ట్లో అక్కడ ఆ కుర్రోడు అనమాట, అంటే మాకు మేనల్లుడు వరుస. ఆ కుర్రోడు అయితే మిలిటరీ ఉన్నాడు ఇప్పుడు. చిన్నప్పుడు చూశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడే అది చూడడం ఆ కుర్రోడికి. ఓకేనా. ఇప్పుడైతే మనం బీచ్ బీచ్లోకి వెళ్ళిపోతాం, పదండి.
వెళ్ళి వస్తాను లోపల. ఇదే బీచ్ అలా వెళ్ళిపోతే మనకి అక్కుపల్లి బైపల్లి వెళ్ళిపోవచ్చా?
అక్కుపిల్లి బైపిల్లి గీపిల్లి అంతా ఇది అలా అదే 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 చూడక్కర్లేదు మొత్తం అదే, ఇంకేటి లేదు.
ఫ్రెండ్స్ బావగారితో అడిగితే అక్కుపల్లి బైపల్లి అంటే అలాగా పలాస మనకి అటువైపు ఇచ్చపురం బెరంపూర్ అలా పూరి వెళ్ళిపోవచ్చు అంట. ఇదే బీచ్ అలాగ పట్టుకొని లెఫ్ట్ సైడ్కి తిన్నగా వెళ్ళిపోతే పూరి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుండి మనం కానీ మధ్య మధ్యన కొన్ని నదులు అయితే కలుస్తాయి కదా సముద్రంలో, అది మనం దాటించుకోవాలన్నమాట. ఓకేనా? అది దాటడమే కొంచెం కష్టము వెళ్ళేటప్పుడు. అలాగే చూసుకుంటే బీచ్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది, కానీ ఎవరూ లేరు, నిరమానుషంగా ఉంది మొత్తం కూడా. చెన్నూరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అలాగలాగా ముందుకైతే మీకు చూపిస్తాను. అలాగే ఎక్కడ వాటర్ ఫుల్గా నిండిపోయిందో అదైతే ఇప్పుడు బ్యాక్ వాటర్ అయితే చాలా వరకు తగ్గింది, అంటే వాటర్ అంతా సముద్రంలోకి వచ్చింది, వాటర్ ఇంకా తగ్గుతుంది ఇప్పటికి కూడా. అదైతే మీకు చూపిస్తాను. బావగారు కూడా అలాగా మాట్లాడతారు, మీరు చూస్తుండండి. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం మన మా బావాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాం కదా, పొలాకి దగ్గర. అక్కడైతే బీచ్ దగ్గరికి వచ్చాము. బీచ్ మన ఇక్కడ పార్క్ లాగా కూడా మంచి పార్క్ లాగా అయితే కట్టారు. ఇక్కడ ఫ్రెండ్స్ అదైతే మీకు చూడండి, ఇక్కడ బైక్ అయితే అక్కడ వరకు వచ్చింది. ఓకేనా పదండి. ఫ్రెండ్స్ చాలా దూరం దూరం వెళ్ళి మంచి మంచి ప్లేసెస్ అయితే నేను మీకు చూపిస్తుంటాను. ఓకేనా? చాలా కష్టపడి అయితే వీడియోస్ షూట్ చేస్తుంటాను ఫ్రెండ్స్. వర్షం అనగా ఎండ అనగా షూట్ చేసి మీకోసం అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అలాగే మనైతే ఒక vlogging channel, daily vlog channels కూడా ఛానల్ కూడా నేను అయితే ఓపెన్ చేశాను. ఛానల్ పేరు Mana Intlo Youtuber. కొంచెం కామెడీగా ఉంది కానీ అదే పేరు అనమాట. లింకు డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ బాక్స్లో అయితే పెడతాను, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి.
మరి పళ్ళు కసరెక్కిపోయినా
మామూలు ఉన్నాయి కదా, అందుకే కొనరు.
మామూలు ఉన్నావా?
ఉన్నాయి ఉన్నాయి, కొంచెమే పడతాను.
అది తన్న వేటే పడుతుందా? అలా ఆవును తెలిసిందా? అక్క దాని ముంగట
వచ్చింది వచ్చింది.
అది వచ్చిందా? అది కొన్న అది ఉల్లి అదే మనవాళ్ళ మనవాళ్ళమ్మా. అదే మరి ఇక్కడ కొన్నాళ్ళు అంత అన్నాళ్ళు మరి ఇంట్లో కొనుక్కోగానే అని నేను అన్నా. ఏటమ్మా తెచ్చావా? అమ్మా ఉందా? ఏ తెచ్చావు?
కాదెళ్ళే వచ్చానా
ఉండు ఉండు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి వెళ్ళి వెళ్ళి నడిచి వెళ్ళిపోయింది.
పోతానుగా
ఉన్నాను, నిలబడి.
పోతాను.
మొగుడు లేడా, మొగుడు లేడట. చూస్తావా?
గోల్డ్
వాళ్ళు చూస్తావా?
నేను మోల్డ్
కాదు కాదు, వాళ్ళ కన్నోరు వచ్చారు అంతా ఉంది.
ఎక్కువ తనకంటే ఎక్కువ ఉన్నా
అంత బోల్డ్ ఉంది. దాని మీద మూడు అడుగులు మూడు నాలుగు అడుగులు ఉంది ఎక్స్ట్రా.
అంటే రోడ్డు గేట్ రేటు మరి కనిపించలేదు అసలు.
ఈ రోడ్ ఎట్లేదు, ఇంత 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 ఉంది. వాళ్ళు వెళ్ళలేదు వాడ.
బాగా ఎక్కువే, చాలా వర్షాలు పడ్డాయి అయితే.
చాలా వర్షాలు పడ్డాయి. రోడ్డు మీద నీరేది నడిచే రేటు చచ్చిపోనరా
మీ బంద ఎక్కడ ఉంది పొలం?
ఏంటి అదే అదే మన మన పొలం అదే తెల్లగుంది.
అటు సైడ్ ఉంది, పూర్తి వాటర్ ఉంది అదేనా?
వాటర్ ఉంది, అన్ని వాటర్ ఉంది. మంది ఎలాగ ఒక ఎకరం అలాగే ఎకరము.
ఇటు ఇటు సైడ్ ఒక ఎకరమా? ఇంకెక్కడ ఉంది? ఇంకా పొలం ఇంకెక్కడ?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి రెండు మూడు చెక్కలు, ఇక్కడ రెండు మూడు చెక్కలు ఉన్నాయి.
ఇక్కడ
ఇదిగో లేవు రెండు మూడు చెక్కలు లేవా, తెల్లగా పండు రెండు మూడు చెక్కలు అవి అవి మన
అంటే అన్నీ మునిగిపోయాయి అనమాట.
అన్నీ మునిగిపోయి.
మరి ఈసారి ధాన్యం రేట్ మరి వేయడానికి అవ్వదు.
మళ్ళీ మళ్ళీ మరి ఇంకా ధాన్యం మరి ఎట్లేవు చూడక్కర్లేదు,
మరి రేటు పండించారు అనమాట ఈసారి.
మరి ఎట్లేదు.
ఇంకేదైనా వేసుకోవచ్చు కదా, మొక్కలు ఏమైనా, శనగలు ఏమైనా.
అవును, ఎప్పుడు వేసుకుంటాం ఇంక నీరు తగ్గుతుంది ఏటే
ఓ మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది
వర్షం టాట్ అయిపోతా. మళ్ళీ ఎప్పుడు ఎత్తావు? పన్నెండో నెల.
డిసెంబర్లో.
పన్నెండో నెల వేస్తే అవుతుంది, అవుతాయి. ఏదో వేస్తే సోడి
సోడి అవన్నీ వేసుకోవాలి. సోడి ఇంకా
తెలుగు షుగర్ షుగర్ సోడి వేస్తే అవుద్ది.
సోడి పిండి చేస్తారు, రాగి రాగి అంటారు.
రాగి అంటారు, అది వేస్తే అవుతుంది. పదకొండో నెలలు వేయాలి అది. రేటంగా ఉంటున్నాం అయితే
మొత్తం నీరు. ఇది ఇది చెరువా? ఇది ఉన్నాయా?
సోడి పట్టుకెళ్తాం. సోలు ఉన్నాయి ఎలా దంచుతారా
ఉంటే ఇవ్వండి. అంటే ఏటేటి పండిస్తారా ఇక్కడ ఈ మన ఈ పొలాల్లోన?
ఎక్కడ?
సోడి
సోడి ఊరి అంతే, ఇంకేట్లేదు మరి ఇంకేట్లేదు.
ఇంకేట్లేదు. ఆ శనగపెక్కలు అవి చేస్తారు కదా అటు సైడ్.
అవి మేఘ అవుతాయి. ఎక్కడ మనం చూసామా మన ఇంటికాడ, అవి శనగపెక్కలు అవుతాయి.
ఆహా.
ఇటేటి అవ్వ, ఇటేటి చూడక్కర్లేదు మరి. అయితే వరి, లేకపోతే అదిగో సోడి.
సోడి
ఏటంత సోడికి ఏటు అంటారు.
రాగి రాగి అంటే అంబ అంబలు చేస్తారు అదే కదా.
రాగి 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 అంటే మనకి ఇస్తాను ఇప్పుడు, అదే అదే ఇస్తాను టీవీలో రాగి రాగి పంట.
రాగి రాగి జావా అంటారు, రాగి పంట. ఓకే.
ఏరు బా
పట్టు పట్టు.
పట్టాలా కొంచెం మరి అంత ఎక్కువ ఏంటి?
అలా మా మామ కాడ కొద్దిగా వేసి.
చాలు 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 చాలు. చూసారు కదా ఫ్రెండ్స్, సోల్ అయితే మా బావగారు హాఫ్ బస్తా అయితే ఇచ్చారు. చాలన్నీ ఇంకా వేసేస్తున్నారు. అలాగే శనగ పలుకులు కూడా ఆ పిక్కలు అయితే ఇచ్చారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడికే కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంకెవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.